Hello viewers, welcome to Telugudesk. ఒడ్డుకు కొట్టుకు వస్తున్న ప్రమాదకర కంటైనర్లు, కేరళ తీరంలో హై అలర్ట్ జారీ చేసిన అధికారులు. కేరళ తీర ప్రాంతంలో అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. ఇటీవల లైబీరియాకు చెందిన ఓ ఓడ ప్రమాదవశాత్తు మునిగిపోవడంతో ఈ పరిస్థితి తలెత్తింది. మునిగిన ఓడలో ప్రమాదకర రసాయనాలు ఉన్నాయని సమాచారం రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. తీరానికి కంటైనర్ కొట్టుకు వస్తుండటంతో ప్రజలను అప్రమత్తం చేశారు. మునిగిన ఓడ నుంచి చమురు లీక్ అవుతుంది. ఇది సముద్ర పర్యావరణానికి తీవ్ర నష్టం కలిగించే అవకాశం ఉంది. అంతేకాకుండా కొన్ని కంటైనర్లో ప్రమాదకరమైన కాల్షియం కార్బైడ్ ఉందని అధికారులు గుర్తించారు. ఈ రసాయనం సముద్రపు నీటితో కలిస్తే మండే స్వభావం గల ఎసిటిలిన్ వాయువుగా మారుతుంది. ఇది మరింత ప్రమాదకరమని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే తొమ్మిది కంటైనర్లు కొల్లం, అలప్పుజాలోని తీరానికి కొట్టుకు వచ్చాయి. కంటైనర్ల నుంచి ఆయిల్ లీక్ అవడంతో తీర ప్రాంత జిల్లాలో హై అలర్ట్ ప్రకటించారు. ఈ పరిస్థితిని సమీక్షించేందుకు కేరళ ముఖ్యమంత్రి విజయన్ సంబంధిత అధికారులతో సమావేశమయ్యారు. తీరానికి కొట్టుకు వస్తున్న కంటైనర్ల విషయంలో ప్రజలు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి కార్యాలయం హెచ్చరించింది. ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండాలంటే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆయిల్ లీకేజీని అరికట్టేందుకు భారత తీర రక్షణ దళం ప్రయత్నాలు ప్రారంభించింది. చమురు తెట్టు ఏర్పడకుండా డార్నియర్ విమానం సహాయంతో రసాయనాలను వెదజల్లుతున్నారు. ఇది టైర్ టూ కేటగిరీకి చెందిన ఘటన కావడంతో ప్రమాదాన్ని ఎదుర్కొనేందుకు జాతీయ స్థాయి వనరులను ఉపయోగిస్తున్నారు. మరిన్ని కంటైనర్లు తీరానికి కొట్టుకు వచ్చే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. కంటైనర్లు, ఇతర అసాధారణ వస్తువులను తాకవద్దని, వాటి సమీపంలో గుమిగూడవద్దని ప్రజలను, మత్స్యకారులను కోస్ట్ గార్డ్ హెచ్చరించింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండి అధికారులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ Subscribe చేయడం మర్చిపోకండి.